ఇది వరంగల్ రూరల్ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్. ఈ మార్కెట్కు రైతులు తాము పండించిన పంటను విక్రయించడానికి వస్తారు. అయితే ఇక్కడ దళారులు పెద్ద నోట్లను అడ్డం పెట్టుకుని తమకు నచ్చిన ధరకే అమ్మాలని రైతులను దబాయిస్తున్నారు. ఈ మార్కెట్ ఆవరణలో రైతుపై దోపిడీ జరుగుతోంది. ఇక్కడ వ్యాపారులు, అధికారులు కుమ్మక్కై రైతులను మోసం చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఆరుగాలం కష్టించి పండించిన పంటను మార్కెట్కు తీసుకొస్తే దళారులు మోసం చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్కు కొత్త పాలకవర్గం ఎన్నికైనా పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేదని, ఇప్పటికైనా మార్కెట్ శాఖ అధికారులు ఇక్కడ జరుగుతున్న అవినీతిపై విచారణ జరిపించాలని రైతులు కోరుతున్నారు.
ఉన్నాయి మార్కెట్ మళ్ళా చూపెట్టు నాకు.
ఎట్లాంటి
ఎన్ని దుకాణాలు ఉన్నాయి నీ మార్కెట్లో? దుకాణాలు ఎన్ని ఉన్నాయి నీ దగ్గర? దుకాణాలు ఎన్ని ఉన్నాయి?
ఉన్నారు.
ఏం ఉన్నాయి కదా?
నువ్వు ఆసామి మాట్లాడేది.
మరి ఇంకేంటిది? నువ్వు నిన్న వచ్చి తీసుకుపోయినావు, ఇవాళ వచ్చి తీసుకుపోయినావు.
4 క్వింటాలా 5 క్వింటాలా?
నువ్వేదో పైసలు లేవంటే కొన్నా ఇదేమన్నా కూరగాయల మార్కెట్ అనుకున్నావా లేకపోతే మార్కెట్ ఇది?
పైసలు లేనప్పుడు పైసలు లేవా? లొల్లి చేయడానికి వచ్చిందా?
ఏంటి లొల్లి?
లొల్లి చేయడానికి వచ్చిందా? పైసలు లేవు, చెక్ ఇస్తానంటాను, తీసుకోపో.
చెక్ అయినా పర్వాలే అంటే మరి నువ్వేం వాళ్ళ దగ్గర పైసలు లేవంటున్నాయా? నువ్వు అమ్ముతావా చెప్తావా అంటే ఏమన్నా వట్టి
లేవు, లేని ఏం చేస్తావు? మాట్లాడినా చాలా ఇబ్బంది పెడతాను. ఇక్కడికి వస్తే ఆడికి పోతే ఆడ చెక్ అంటాను. నెట్ పేమెంట్ తక్కువ కట్ చేస్తాను, 200-300 కట్ చేస్తాను బత్తకు.
నెట్ పేమెంట్ ఇస్తే లేకపోతే అంటారు.
చెక్కులు అయితేనో 48 దాకా 49 అంటాను.
ఆ,
ఇక ఓ మాట బత్తి తీర అంటాను. అన్నిటికీ వాళ్ళే నడుస్తాను.
ఆ. వాళ్ళు చెప్పినట్టు వింటారు.
కష్టం చాలా రైతు బతుకు.
ఏం చేస్తారు మరి?
నేను వ్యవసాయం చేస్తాను.
కొంచెం రైతు యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే 2-3 రోజులు పడుతుంది కాబట్టి మాకు చిల్లర ఖర్చుల మందం కావాలి, మేము తీసుకొచ్చే 1-2 బస్తాలకు 2-3 రోజులు ఆగాల చెక్కు గురించి అని చెప్పేసి మాట్లాడి చిన్న కూటి వాళ్ళేమో డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నారు. లేదు మాకు చెక్ అయినా పర్లేదు అని ఒక 4-5 క్వింటాల్స్ తీసుకొచ్చిన వాళ్ళేమో చెక్కులు తీసుకుంటున్నారు. రైతులు ఊరుకోవట్లేదు సార్. మాకు వచ్చే ఒక బ్యాగు సింగిడికి మేము చెక్కులు తీసుకోవాలా, మా ఖర్చుల మందమన్నా ఆటో కిరాయిల మందమన్నా డబ్బులు ఇవ్వండి అని అంటే ఇక దాని మందమన్నా డబ్బులు ఇచ్చి మిగతాది చెక్ అమౌంట్ వేసేస్తాం.
అంటే ఇప్పుడు నూతనంగా
లైసెన్స్లు క్యాన్సిల్ చేసేస్తాం సార్. వాళ్ళ కాంటాలు తీసుకొచ్చుకుంటాము. ప్రస్తుతానికి వాళ్ళ కొందరు లైసెన్స్ లేని వాళ్ళు అట్లా చిల్లర కాంటాలు దొరికితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంటాలు తీసుకొచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.